ఈ పిల్లవారి ఇంట్లో ఏ సమావేశమైనా కూడా నన్ను ఎప్పుడు భాగస్వామ్యం చేస్తారు. మీ ఇంట్లో ఒక సోదరీమణిగా, ఒక అక్కగా, ఒక ఆడపడుచుగా నన్ను ఎప్పుడు కూడా మరి పిలవడం జరుగుతుంది. ఆత్మీయంగా కుటుంబం అంతా కూడా చాలా మంచి కుటుంబం. పిల్లలందరూ కూడా చాలా చక్కగా చంద్రం కానీ జ్యోతి కానీ, అదేవిధంగా అంబేద్కర్కి సంధ్యకి హృదయపూర్వకంగా మనం అందరం కూడా తప్పట్ల ద్వారా వారిని ఆశీర్వదించాలి. ఎందుకంటే వివాహము జీవితంలో చాలా ముఖ్యమైనది. జన్మించడం ఒక ముఖ్యమైన ఘటన అయితే వివాహం అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకు అంటున్నానంటే మీరిద్దరూ మరి రెండు కుటుంబాలు కాదు, ఇప్పుడు ఒకటే కుటుంబం. ఇద్దరు మనుషులు కాదు, ఒకటే మనసు. అట్లా ఉండగలిగితేనే మనం ముందుకు వెళ్ళగలుగుతాం. మీరిద్దరు కూడా సంధ్య కానీ అంబేద్కర్ కానీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మన నాన్నమ్మ అమ్మల దగ్గర నుంచి ఒక్కసారి తలుచుకోవాలి. ఇప్పుడు మీరు జీవితాన్ని ప్రారంభించే ముందు ఒక్కటి తలుచుకోవాలి. తాతమ్మ, ముత్తాతమ్మ, తా తాతమ్మ, లేకపోతే నానమ్మ, అమ్మమ్మ, అమ్మ అందరూ కూడా మంచి సంతానంతో ఎన్ని ఇబ్బందులు వచ్చినా, కష్టాలు వచ్చినా, సమస్యలు వచ్చినా సరే వాటిని చర్చించుకొని పరిష్కరించుకున్నారు తప్ప ఎప్పుడు కూడా ఎవరు వేరే రకంగా వెళ్ళలేదు. ఇప్పుడు సమాజంలో వాతావరణం చాలా రకాలుగా ఉంటుంది. ఎందుకంటే ఇద్దరికీ సంపాదించే శక్తి వస్తుంది, ఇద్దరు చదువుకున్న శక్తి వస్తుంది, అన్నీ ఇద్దరికీ సమానంగా ఉంటున్నాయి. బట్ సమానం అయ్యేటప్పటికీ అభిప్రాయాలు సమానంగానే ఉండాలి. అంబేద్కర్ సోదరుడు నేను కోరేది ఏంటంటే, ముందు ఫస్ట్ ఆడవాళ్ళని గౌరవించాలి. అమ్మాయినా, అక్కైనా, చెల్లైనా, ఫ్రెండ్ అయినా, ఎవరైనా సరే భార్య అయితే బాగా గౌరవించాలి. గౌరవిస్తే లవ్ అండ్ ఎఫెక్షన్, మిగతా అన్ని ఆత్మీయత, అనురాగం అన్నీ దాని అంతటా అవి వస్తాయి. ఏ వ్యక్తినైనా గౌరవిస్తేనే అన్నీ వస్తాయి. ఇప్పుడు మాకు వీలు కాకపోయినా ఇంచుమించుగా నేను ఏ ఫంక్షన్కి మిస్ అవ్వకపోవడం కారణం ఏంటంటే, వీళ్ళు నన్ను గౌరవించడం, నేను వీళ్ళని గౌరవించడం. ఎక్కడ ఏ ఫంక్షన్ ఉన్నా ఎక్కడికి మిస్ అవ్వకుండా రావడానికి కారణం ఏంటంటే, అమ్మో తప్పకుండా ఏ పని ఎందు అలా కనిపించన్నా వెళ్ళిపోవాలి కానీ ఆ ఫంక్షన్ చూసి వెళ్ళాలి అనేది ఉంటుంది. అట్లాగే మీ అందరూ కూడా, నువ్వు కూడా అమ్మ తప్పకుండా మనకు ఒక సాంప్రదాయం ఉంది, మనం అందరం కూడా హస్బెండ్ని గౌరవించాలి. మనం ఏ పదవిలో ఉన్నా, ఏ ఉద్యోగంలో ఉన్నా, ఎంత సంపాదనలో ఉన్నా వారిని కూడా, వారిని వారి కుటుంబాన్ని గౌరవించుకుని మీరిద్దరు ఒకరినొకరిని, కాబట్టి మీరిద్దరూ అలా కలిసిమెలిసి ఉంటేనే మీ మీ వీళ్ళందరికీ ఆనందం, అందరికీ ఆనందం.